మనము దేవుని పిల్లలమని ఆత్మ అంటే పరిశుద్ధ ఆత్మ తానే మానవులమైన మన ఆత్మతో ఏమిస్తున్నాడండి? అందరు వినాలి, ఏమిస్తున్నాడు చెప్పాలండి? ఏం చెప్తున్నాడు? సాక్ష్యము. ఎవరు ఎవరితో చెప్తున్నారు? పరిశుద్ధ ఆత్మ దేవుడు మానవులమైన మన ఆత్మతో ఏం చెప్తున్నాడు? సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని సాక్ష్యం చెప్తున్నాడు? మనము దేవుని పిల్లలము, నువ్వు దేవుని కొడుకురా, నువ్వు దేవుని కూతురురా అని చెప్పేసి సాక్ష్యం చెప్తున్నాడు. ఈ సాక్ష్యం నీకుందా? ఎప్పుడైనా ఆత్మ చెబుతున్న గుసగుసలు నీ విన్నావా? నా ఆత్మ దేవుని ఆత్మ కలిపి మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడు నాకు పండగ జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా ఆ స్థితి ఉందా? అద్భుతమండి. రోమా భక్తుడు చెప్తున్న, పౌలు చెప్తున్న అద్భుతమైన సత్యం, అద్భుతమైన సత్యం. ఈరోజు చాలా మందికి ఆ ఆ testimony of the Holy Spirit to our spirit లేదు, లేదు, చాలా మందికి లేదు. ఆత్మ ఆత్మ మాట్లాడడం వినలేరు వాళ్ళు, వినలేరు. అందుకే నా గద్దింపు విని తిరగండి, నా ఆత్మను మీ మీద. అంతేకాదు, I will let you know all the counsel of my heart. నా హృదయ సకల సంకల్పములు నీకు తెలియజేసేస్తాను అంటున్నాడు. అబ్బబ్బబ్బబ్బా, ఆయన సందేశం, ఆయన మెసేజ్ నీకు అర్థం కావట్లేదా? ఆయన వాక్యం నీకు అర్థం కావట్లేదా? బైబిల్ చదివినప్పుడు నీకు ఏం, you are not getting anything, anything ఏది పొందట్లేదా? అయితే ఆత్మదేవుని లోపం నీలో ఉంది. ఆత్మదేవుని లోపం ఉంది, లోపం లోపం, deficiency of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని లోపం ఉంది. అది దిద్దుకోకపోతే నీకు దేవుని సన్నిధి, ఆ ఊరుకోండి, ఏం సండే మళ్ళీ రాదా ఏంటి, నెక్స్ట్ వీక్ చూసుకుందాం, ఈరోజు మాకు చాలా పనులు ఉన్నాయి అని చెప్పేసి సండేని సెకండ్ ప్రయారిటీకి ఇచ్చి వాడి తాలూకా మండిపోయిన మండు ఆ పనులకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంటాడు. అవును, పరిశుద్ధాత్మ దేవుని పదాలు పలకలేడు. ఆత్మదేవుడు కుమ్మరిస్తుంటే, అనేకులు ఆత్మతో ఆరాధిస్తుంటే ఈడు మాత్రం ఒక్కడే, ఎందుకు ఇలాగవుతున్నారు అందరూ అని చెప్పేసి ఆరాధిస్తున్న వాళ్ళ వైపు చూసి వీడు ఏవేవో ఏవేవో అనుకుంటాడు. దైవస్వరం వినగలిగే చెవులు ఉన్నాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవస్వరం వినగలిగే చెవులు ఉన్నాయి. మీ అందరికీ నా అనుభవం చెప్తున్నాను. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఇలా వినిపించవు, గుర్తుంచుకోండి. దేవుడు ఇలా మాట్లాడడు, ఎందుకంటే ఈ చెవులకు దేవుని స్వరం వినగలిగే సామర్థ్యత లేదు, లేదు, వీటికి ఆ గ్రాహక శక్తి లేదు. అర్థమైందా? సజీవుడు మాట్లాడగలిగేటువంటి మాటలు వినగలిగే చెవులు లోపల ఉన్నాయి. వాడు ఆంతర్య పురుషునికి ఉండే చెవులు. అంతరంగ పురుషునికి చెవులుంటాయి, అంతరంగ పురుషునికి కళ్ళుంటాయి, అంతరంగ పురుషునికి కాళ్ళుంటాయి, చేతులుంటాయి. టోటల్ ఈ బాడీకి ఏమేమి ఉన్నాయో అవన్నీ అంతరంగ పురుషునికి ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటనే భక్త పౌలు సెలవిస్తున్నాడు. ఇదిగో సంఘమా, మేమందరం మా బహిరంగ పురుషుడు దినదినం దినదినం క్షీణించిపోతున్నా కూడా మా ఆంతర్య పురుషుడు దిన దినం day by day day by day ఏం చేస్తున్నాడు? ఫ్లరిషింగ్, ఫ్లరిషింగ్, వృద్ధి అవుతున్నాడు. అబ్బా, భక్తి, ఇది భక్తి అంటే ఇది భక్తి. ఉట్నే బైబిల్ ఫట్ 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 తీసేసి చదివేసి చదివేశాను అయిపోయింది అబ్బాయ్యా అనుకుంటున్నాను. Not flip, you're just flipping the papers of the Bible, that's all, not the Holy Spirit. అర్థమైందా? సాక్షి పుస్తకంలో మొత్తం టక్ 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 తీసేసి రోబోలాగా చదివేసి, not scanning machine. అవదండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అవదు. ఒక్క నిజంగా నీకు అర్థం అవ్వాలంటే ఒక్క మాట దగ్గరే పరిశుద్ధాత్ముడు పట్టుకోవాలే కానీ ఒక్క మాట దగ్గరే ఆగిపోయి ఏడుస్తావు, నవ్వుతావు, ఏడుస్తావు, నవ్వుతావు, ఇదేంటి ప్రభువా, అదేంటి ప్రభు, ఎంతకీ అర్థం అవ్వట్లేదు ప్రభువా అని మొత్తం కలిసిపోతావు. పరిశుద్ధాత్ముడితో పంచాయతీ పెట్టేసి రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు మిగిలిపోతావు, దేవుని సన్నిధిలో ఉండిపోతావు. ఒక్క ముక్క కోసమే నీకు బతుకు కాలం పట్టేస్తుంది అర్థం అవడానికి. ఏముండదు. సూర్యుడిని మర్చిపోతావు, చంద్రుడిని మర్చిపోతావు. It means రాత్రి పగళ్ళు మర్చిపోతావు, నీకేముండవు. అద్భుతం. అందుకే భక్తులు పాడుకున్నారండి. యేసన్న గారు, జుంటితేనే ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే ఎలా మర్చిపోతాం? జుంటితేనే ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య మరువజాలను జీవిత కాలమంతా బా ఆమేన్ సయ్యనే దించెదా జీవిత కాలమంతా యేసయ్యనే దించెదా. చుంటితేనే ధారల కన్నా నామమే మధురం, యేసయ్య సన్నిధినే చాలను చుంటితేనే. ఆమేన్ ఆమేన్. రామ్ నింపబడండి. నిధిని మరువజాలను యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలిచి క్షేమముగా నన్ను దాచి నన్నెంతగానో కరుణించి నన్నెంతగానో పవిత్ర లేఖనాలతో ఉత్తేజింప చేసెనే. చుంటితేనే అమ్మే మధురం దిమ్మే వజాను చుంటితేనే యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నింపబడ్డావా క్రైస్తవుడు ఎప్పుడైనా? ఇది భక్తి.
ప్రభువు యొక్క సన్నిధిలో తడిసిపోవాలి, ముద్దయిపోవాలి, ముద్దయిపోవాలి. టచ్ అవ్వకుండా దేవుని సన్నిధికి ఎందుకు వస్తావు? నాకైతే టైం దండగా, మా ఇంకా అసలు చోటు లేదు, అసలు ఎక్కడ చోటు కూడా దండగ నీకే. You must be filled by the Holy Spirit. You must be touched by the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాకని వెళ్ళాలంతే, వెళ్ళాలి, మాట్లాడాలి. మాట్లాడకపోతే ఎందుకంటే ఎక్కడికి వెళ్ళామంటే చర్చికి. ఎక్కడికి అంటే వీడికి ఎంత నీరసం అంటే అక్కడికి వెళ్ళి ఏడు దొరకలేదు, ఏడు దొరకలేదు కాబట్టి ఎందుకు అంత లాగది చర్చి కన్నా ఎందుకంటున్నాడంటే he got nothing from the church. So whenever somebody ask where you gone అంటే చర్చికి. ఈ నీరసం ఎందుకు వచ్చిందంటే మరి ఏం లేనోడు నీరసమే కదండి, ఏం లేనోడు నీరసమే. కానీ కొంత పొందుకున్నోడికి ఎక్కడికి వెళ్ళాడు అంటే చర్చికి వెళ్ళాను అంటాడు. దేవుడికి స్తోత్రం కలిగిన కానీ ఏట్రా అంత పౌరుషంతో చెప్తున్నావంటే అక్కడికి వెళ్ళాను కాబట్టి స్వస్థత వచ్చింది, అక్కడికి వెళ్ళాను కాబట్టి పాపం పోయింది, అక్కడికి వెళ్ళాను కాబట్టి మంచోడిని అయిపోయాను. Yes, something should be taken place. అంతే. ఎందుకు పుట్టిన చర్చికి వెళ్తావు, ఏం లాభం? Don't go to church, any church for nothing. ఏది పొందుకోకపోతే చర్చికి వెళ్ళొద్దండి, వద్దు. ఆ చర్చి ఎందుకట? మన దగ్గర కోటి రూపాయలు ఉన్నాయండి, కోటి రూపాయలు ఉన్నాయి, అన్నీ చల్లని నోట్లే. చూసారు, నవ్వారు కదా. కోటి రూపాయలు ఉన్నాయి, ఫేక్ కరెన్సీయో ఇన్వాలిడ్ నోట్స్ అనుకోండి, లెక్కెట్టుకోవడమే ఒకటి రెండు మూడు. కానీ అన్నెసెసరీ, ఆకలి తీర్చదు అన్నమారు, ఏది ఏది అయిపోతుంది అది. What is the use of one crore rupees of fake notes? ఎందుకండి అవి? చర్చికి కూడా ఎవరికైనా రాకండి, ప్రార్థన కూడా ఫ్రీగా చేయకండి, ఎవరికైనా చేయకండి. ప్రార్థన చేస్తే మంట రావాలంతే, పాట పాడితే ఊగిపోవాలంతే, అంతే. వాక్యం చెప్తే ఒక దాసుడు చెప్పాడు, నేను ఎప్పుడైతే వాక్యం చెప్తానో నాకైనా చెంప చెల్లు మనాలా, అవతల బతుకైనా మారిపోవాలా అన్నాడు. ఎస్, ఈఎం బౌన్స్ ఆ మాట పలికిన వ్యక్తి ఈఎం బౌన్స్, ప్రార్థనాపరుడు. ఆయన బుక్ చదువుతున్నప్పుడు నేనైతే గజ్జి బిజి గజ్జి బిజి అయిపోయాను ఏకంగా, ఎందుకంటే ఊపేసింది ఏకంగా బుక్ నన్ను చదువుతూ ఉంటే. ఆ పదం చదివాను, నాకు ఆ పదం పదిహేను రోజులు సరిపోయింది. దేవుని స్తోత్రం కలిగిన గాక. When I were preach the people, they must be changed, otherwise I must be slapped అన్నాడు ఆయన. నేకైనా నాకు చెంపైనా చెల్లుమని పగిలిపోవాలా, లేదా నా మాటలు తట్టుకోలేక అవతల గుండె పగిలి పాపైనా వదిలేయాలి, అంతే. అది ప్రసంగం. దేవునికి స్తోత్రం కలిగినగా.
ఎందుకు ఎంతసేపు? బిడ్డలారా మిమ్మల్ని అందరూ దీవించుడు. సల్ల కదలక, ఒళ్ళు కదలక, కుర్చీ కదలక, ఫ్యాన్ తిరగ, ఎక్కడిది అక్కడే అలాగా తుక్కుపోయినట్టు. ఎందుకది కదలక? నో యాక్టివ్నెస్. చచ్చిపోయిన సీమల్లాగా, చచ్చిపోయిన పాముల్లాగా. ఎందుకవి? Active in the spirit. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే నా ఆత్మను కుమ్మరిస్తాను నా గద్దింపుకు లోబడిన వాళ్ళ మీద అన్నాడు. జ్ఞానము లేకుండా ఎన్నాళ్ళు గడిపేస్తారు రా అని అడుగుతున్నాడు. జ్ఞానం నేర్చుకోండి. జ్ఞానాన్ని అసహించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. జ్ఞానాన్ని అసహించుకోకండి, మీ బ్రతుకులు దేవుడు అసహించుకుంటాడు ఒక రోజు. అవును.